హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన రెసిపీ గోంగూర పులిహోర అండి. ఇలా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకున్నాను. అది కొంచెం వేడైనాక మినపప్పు, శనగపప్పు, ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను నువ్వులు వేసుకొని ఒక 10 మిరియాలు కూడా వేసుకోవాలండి. ఇవి అన్నీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అవి వేగిపోయాయండి, మిక్సీ జార్లో తీసుకున్నాను. మళ్ళీ అదే గిన్నెలో ఒక స్పూన్ అంతా ఆయిల్ వేసుకొని ఒక 4 ఎండుమిర్చిని ఇలా వేయించుకొని అదే మిక్సీ జార్లో తీసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం అంతా ఆయిల్ వేసుకొని ఇలా ముందుగా శుభ్రం చేసుకొని పెట్టుకున్న గోంగూరలో గోంగూర వేసేసుకోవాలండి. నేను ఇక్కడ ఎర్ర గోంగూర తీసుకున్నానండి. ఆ తర్వాత అందులో కొంచెం అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. చూడండి, మంచిగా వేగిపోయింది. మనం ఇందాక వేయించుకున్న అన్నీ కూడా ఇలా పౌడర్ లాగా చేసుకొని ఈ గోంగూర కూడా అందులోనే వేసి కొంచెం చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు తాలింపు వేసుకుందాము. ఆయిల్ వేసుకొని కొంచెం పల్లీలు, ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, 2 ఎండుమిర్చి, అలాగే కలమాకు కూడా వేసుకొని వేగిన తర్వాత ఒక స్పూను పసుపు వేసుకొని మనం ఇందాక వేయించుకున్న గోంగూర కూడా వేసుకొని ఒక స్పూను సాల్ట్ వేసుకొని కలుపుకోవాలండి. ఇలా ముందే ఉడికించి పెట్టుకున్నానండి రైస్, అది కూడా వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.